దళితులకు అవమానం. ఒక దళిత సర్పంచ్కి నిన్న అవమానం జరిగింది. కూటమి ప్రభుత్వానికి చెందిన ఆదోని ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారిని అవమానించడం జరిగింది. ఫస్ట్ ఆయన పిలవటం జరిగింది. పిలిచిన తర్వాత వీళ్ళు ఎవరో పక్కన ఉండే వాళ్ళు రారు, అతను సర్పంచ్ అంటే ఎందుకు రాడు క్రిస్టియనా అని అనడం జరిగింది. సరే ఆడికి అయిపోయింది కదా, రమ్మన్నాడు కదా, ఎక్కించుకోవచ్చు కదా, మళ్ళీ క్రిస్టియన్ అయితే ఏమి రా అని పైకి మళ్ళీ అత్తడితో కాకుండా మళ్ళీ రమ్మని దగ్గరికి రమ్మని తర్వాత పక్కన ఆమె ఎవరో ఆమె ఉండి ఇతను ఎస్సీ కాబట్టి ఆయన రాడు పైకి ఎక్కడు అని. అంటే ఎస్సీలు అయితే మీకు పనికిరారా? ఎస్సీలు ఓట్లు మీరు వేసుకోలేదా? ఇలా తయారయ్యారంటే అండి మీ కూటమి ప్రభుత్వము. మొన్నేమో పిఠాపురంలో ఆయన సొంత నియోజకవర్గము పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో ఏమో దళితుల్ని వెలివేశారు. ఈ రోజేమో దళితుల్ని స్టేజ్ ఎక్కనీయలేదు, ఎక్కే వాళ్ళని ఆపేశారు. ఇది ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పాలి, లేదంటే తీవ్రంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. అందరూ కూడా పోరాటానికి సిద్ధమవుతున్నారు. మీరు ఖచ్చితంగా క్షమాపణ చెప్పండి.